ఈ పూజా కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. ఇక్కడ ఏసీపీ గారు ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు, ఆ తర్వాత ప్రిన్సిపల్ ఇన్ఛార్జ్ గారు ఉన్నారు, శంకర్ గారు ఉన్నారు. మీ అందరితో ఒక విషయం నేను ఫస్ట్ క్షమాపణ అడిగి, ఎందుకంటే ఈరోజు 3 కార్యక్రమాల్లో ఇప్పటికి 2 అయినాయి, ఇంకా 2 కార్యక్రమాలు ఉన్నాయి నాకు. ఆ కార్యక్రమాలు అందుకోవాలంటే మీ యొక్క అనుమతి కావాలి. sant sevalal maharaj, sant sevalal maharaj గారు 7 దేవతల యొక్క ఆశీర్వాదంతో పుట్టిన మన దేవుడు. ఇతను ఏ ఏ ప్రాంతాల్లో తిరిగినాడో, ఏ ఏ ప్రాంతాల్లో అడుగుపెట్టినాడో ఆ ఆ ప్రాంతాల్లో బంజారా జాతి వైభవంగా అభివృద్ధి చెందుతున్నది. అయితే మన వాళ్లకు ఒక విషయం చాలా సంతోషమైన విషయం ఏంటంటే, छो गोत्र चव्हाण, छो गोत्र चव्हाण, 12 पाड़ा पवार, 27 పాడా భుక్యా, 52 పాడా వడత్యా అని మన వాళ్ళు చెప్తూ ఉంటారు. 52 పాడా అంటే సంవత్సరంలో 52 వారాలు అని అర్థం. 27 పాడా భుక్యా అంటే ఈ నెలలో 27 నక్షత్రాలు ఉంటాయి కనుక అవి 27 పాడా భుక్యా అని వచ్చింది. అదేవిధంగా షోగోత్ర అంటే ఋతువులు మాత్రం ఆరే గనక షోగోత్ర చవాన్ అని, అదేవిధంగా బారగోత్ పవార్ అంటే 12 మాసాలని ఆ రోజు ఖగోళ శాస్త్రం గురించి తెలియజేసిన మహానుభావుడు పుట్టిన రోజు పండుగ మనం జరుపుకుంటాం. అయితే ఎవరు కూడా ఏ లంబాడి నాయకుడైనా తన వంట పొయ్యి ఎక్కడ పెట్టుకుంటాడంటే ఆగ్నేయంలో పెట్టుకుంటాడు. ఆయనకి ఎవరు చెప్పలేరు, చెప్పరు కూడాను. కానీ వాడు సహజంగానే ఆయన పొయ్యి ఆగ్నేయ భాగంలోనే పెట్టుకుంటాడు, స్థాపించుకుంటాడు, వంట చేస్తాడు. ఆయన ఏ ప్రాంతంలో దిగినా ఆగినా కేవలంగా తూర్పు భాగాన మొహం చేసి ఇల్లు కట్టుకుంటారు. ఇదంతా ఈ శాస్త్రాలు చెప్తూ ఉంటే మనకేమనిపిస్తుంది అంటే, వీళ్ళందరికంటే ముందు sant sevalal maharaj గారు చెప్పిన విషయాలన్నీ మనకు జ్ఞాపకం పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. వారు ఇంతే కాకుండా కొన్ని విషయాలు అన్నారు. ఏక్ దిన్ ఐసా ఆయేగా కటోరే మే పానీ బికేగా అన్నాడు. ఈరోజు మనం బాటళ్లతో వాటర్ తాగుతున్నాం. ఈ విషయాన్ని sevalal maharaj గారు 300 సంవత్సరాల క్రితమే మనకు తెలియజేసి, అదేవిధంగా పానీ పానీ సే దియా జలేగా అన్నాడు sevalal maharaj గారు. అయితే ఈరోజు హైడ్రో పవర్ జనరేషన్ మొదలైంది. ఇప్పుడు 200 50 సంవత్సరాల క్రితం. అంటే ఈ విషయాన్ని మన నాయకుడు, మన పెద్ద ఆయన ఈ విషయాన్ని దేవుడే మనకు ముందుగానే తెలియజేసిండు. ఇట్లాంటి సత్యాన్ని తెలియజేసిన మహనీయుడు, మహాపురుషుడు మన కులములో, మన వంశములో పుట్టడము చాలా గర్వకారణం. వారు చెప్పిన మాటలు మాత్రం మనం తప్పక, తూచి తప్పక పాటించాలా. వారు ఏమైనా అంటే छाणजो, छाणजो, माणजो, वोर पचज तम मानजो कताणी केवो, यानी कि कुणसी भी वातेन विचार करताणी, ओर विचारेर ऊपर जो छे फाइनल करताणी तम आंगे बढ़णु कताणी sevalal maharaj केवो छे। ये दी शब्दती मार बोलूर समाप्त करू छूं। कसन कतो खाली ओर दी जणे वाते म तो तमने केवणु कन को म, अब मन दूसरो जगह कार्यक्रम जायेर छे, एर करता तमारा अनुमति लेताणी, మన వైస్ ప్రిన్సిపల్ గారు, ఇన్ఛార్జ్ గారు गया ना, शुक्ला जी, बोलना तो बहुत है संत सेवालाल बारे में। मैं हिंदी स्पीकर हूँ, तेलुगु बोलता हूँ। कहने के लिए बहुत कुछ है सेवालाल ने किया, लेकिन सेवालाल के बारे में मैं यहाँ हिंदी में बोलना चालू करूँ तो मेरे भाई खुद जो है ना, आधे लोगों को ना समझदारी हो जाए, इसलिए मैं उसको बाजू रख के जिन भाइयों को sevalal maharaj के बारे में और जानकारी चाहिए, हम देने के लिए उपस्थित हैं, रहेंगे, देते रहेंगे कहते हुए मेरे दो शब्द समाप्त करता हूँ। जय हिंद, जय सेवालाल।